శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మా గురువుగారి ఆశీస్సులు నా మీద ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇప్పుడున్న జనరేషన్లో వివాహాలు చాలా ఆలస్యం అవుతున్నాయి. దీనికి ఒక రెండు కారణాలు చెప్పాలని సంకల్పించాను. అది ఏమిటంటే, ఎవరి జాతకంలోనైనా వివాహ స్థానం అంటే 7వ స్థానంలో శనిగ్రహం ఉంటే 30 సంవత్సరాల తర్వాత వివాహం అవుతుందని అంటారు. వివాహ స్థానంలో 7లో కేతుగ్రహం ఉంటే వీరికి వివాహం అవ్వడానికి ఎక్కువ సమయం పడుతుందని పెద్దలు చెప్తారు. వివాహ స్థానంలో 7వ స్థానం కుజగ్రహం ఉంటే లేదా కుజ దృష్టి ఉన్న వివాహ విషయంలో సంబంధాలు దగ్గరగా వచ్చి దూరం అయిపోతుంటాయి. అదే వివాహ స్థానంలో 7వ స్థానంలో వివాహము రాహువు కానీ ఉంటే వివాహం కాదు. ఒకవేళ అయినా చాలామంది విడాకులు తీసుకుంటాం, తీసుకునేసినాం అని అంటారు. అలాంటి వారిలో 7వ స్థానంలో రాహుగ్రహం కానీ ఉంటే డైవర్స్ అవుతాయి, లేదా ప్రేమ వివాహం అయ్యి దంపతుల మధ్య మనస్పర్ధాలు వచ్చి బాధపడతారని చెప్పదలుచుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వివాహ స్థానంలో 7వ స్థానమైన కళత్ర స్థానాన్ని చూసుకొని వివాహం జరుపుకొని వివాహాలు అయ్యి పిల్లా పాపలతో ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విన్నపం ఏమంటే, నా అనుభవపూర్వకంగా నేను ఎంతోమందికి సలహా ఇచ్చి మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండారు. వివాహం కాని వాళ్ళు ప్రతిరోజు టమాటా పండు కానీ ఆవుకు కానీ పెట్టగలిగితే వివాహం ఖచ్చితంగా అవుతుంది. నేను ఎంతోమందికి ఆ సలహా ఇచ్చి పెళ్ళి అయిన వారు కూడా ఉండారు. కాబట్టి ఈ చిన్న రెమెడీ పెళ్ళి కాని వారు ఎవరన్నా ఉంటే ఆవుకి ప్రతిరోజు టమాటా పండు పెట్టాలని, మీకు పెళ్ళిళ్ళయ్యి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.